కాళేశ్వరం ప్రాజెక్టుపై అసత్య ప్రచారాలు చేసేవారికి మల్లన్న సాగర్ రిజర్వాయర్లో నీళ్లు చెంపపెట్టు అని harish rao అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కోట్ల రూపాయల నిధులు వృధా అయ్యాయని చెప్పే నాయకులకు గోదావరి నీళ్లే సమాధానం చెబుతాయన్నారు. మల్లన్న సాగర్ నిండుకుండలా మారిందంటే కాళేశ్వరం ప్రాజెక్టులోని అంతర్భాగం కాదా అని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా తుక్కాపూర్ శివార్లోని మల్లన్న సాగర్ రిజర్వాయర్ను ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డితో కలిసి harish rao సందర్శించారు. రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నాడు కేసీఆర్ నిర్మించిన మల్లన్న సాగర్ నేడు 21 టీఎంసీల నీటితో నిండు కుండను తలపిస్తుందన్నారు.
కేసీఆర్ గారు కట్టించిన మల్లన్న సాగర్లో 21 టీఎంసీలతో ఒక సముద్రంలాగా కనిపించడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. కడుపు నిండినంత ఆనందంగా ఉంది. కొంతమంది కాళేశ్వరం ప్రాజెక్టు కొట్టుకుపోయిందని, కాళేశ్వరం ప్రాజెక్టు మునిగిపోయిందనేటువంటి వాళ్లకు ఇది చెంపపెట్టు లాంటి సమాధానం నిండిన మల్లన్న సాగర్ చెప్తా ఉంది. ఏదైతే కాంగ్రెస్ నాయకులు 1,00,000 కోట్లు వృధా అయినాయని, కాళేశ్వరం ప్రాజెక్టు పోనే పోయిందనేటువంటి వాళ్లకు నిండుగా ఉన్నటువంటి గలగలా పారుతున్న గోదావరి జలాలు కాంగ్రెస్ నాయకులు చెప్పేది అబద్ధం, అబద్ధం, అబద్ధమని ఆ జలాలే ఈరోజు సమాధానం చెప్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఇలా కాళేశ్వరం కొట్టుకపోతే ఈ మల్లన్న సాగర్ లో 21 టీఎంసీల నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయి అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎల్లంపల్లి నుంచి, లక్ష్మీ బ్యారేజీ నుంచి, మన అన్నపూర్ణ నుంచి, రంగనాయక్ సాగర్ నుంచి, మల్లన్న సాగర్ నుంచి, కొండ పోచమ్మ సాగర్ దాకా ఇవాళ గోదావరి జలాలు ప్రవహిస్తున్నాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగంగా ఉండడం వల్లనే. మల్లన్న సాగర్ నిండు కుండలాగున్నదంటే ఇది కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని ఆ మాట్లాడేటువంటి నాయకులను నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ మల్లన్న సాగర్ నుంచి ఈ కాళేశ్వరం కింద పండే ప్రతి పంట మీద కేసీఆర్ పేరుంటది.